హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు ఒక మంచి ముగ్గుతో పాటు సేమ్యా పాయసం చేశానండి. అది మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంటి ముందు ముగ్గు వేస్తున్నానండి. నేను ఒక చిన్న టాపిక్ మీతో అట్లానే ముగ్గుతో పాటు ఒక చిన్న టాపిక్ మాట్లాడతాను. చాలామంది అండి, మనం వయసులో ఉన్నప్పుడైతే కొండలు పిండి చేయగలమని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంటే రాళ్ళు తిన్నా కూడా అరిగించుకోగలం శక్తి ఉంటుంది అని అంటారండి. మనం ఎప్పుడైనా యంగులో ఉన్నప్పుడు, పిల్లలు యంగులో ఉన్నప్పుడు, చదువులైన ఉద్యోగాలు స్టార్టింగ్లో వచ్చేటప్పుడు అప్పుడు ఎలాంటి పనినైనా వాళ్ళు చేయగలుగుతారంటండి. ఒక 40, 50 ఆ ఏజ్ దాటే తలకి కొంచెం ఎవరికైనా సరే కొంచెం శక్తి అనేది తగ్గుతుందంట. అలాంటప్పుడు మనం ఆ వయసులోనే మనం టైము వేస్ట్ చేసుకోకూడదు, ఏ పని చేయకుండా లేజీగా ఉండకూడదు అని చెప్తారండి. మనం వయసులో సంపాదించుకున్నదే మనం ఓపిక లేని పరిస్థితుల్లో మనకి కాపాడుతుంది అని చెప్తుంటారు. అంటే మన పెద్దవాళ్ళు మనకు చెప్తుంటారు. అలానే మనం వయసులో ఉన్నప్పుడు టైంపాస్ అనేది చేయకూడదండి. కొంతమంది ఉంటారనమాట, సరిగ్గా పని చేయరు, ఏం చేయరు, ఫ్యామిలీని సరిగ్గా చూసుకోరు, ఏ పని చేయరు, పెళ్ళిళ్ళకి వెళ్ళటం, వాటికి వెళ్ళటం, వీటికి వెళ్ళటం, అంటే ఇంకా అటు తిరగటం ఇటు తిరగటం, అట్లా టైంపాస్ చేస్తూ ఉంటారండి. డబ్బులు వాళ్ళని అడిగి ఇంట్లోకి సంపాదించకుండా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి తీసుకురావటం, ఇలా టైంపాస్ చేస్తూ ఉంటారు. ఇలా మనం కొంతవరకు అయితే ఎవరైనా ఇస్తారండి. ఏదో ఒక ఎవరైనా సరే ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ వరకు అంటే ఇస్తారు. పదే పదే అడిగామనుకోండి వాళ్ళు కూడా చేదరించుకొని ఆహా వీళ్ళు వస్తున్నారా అని చెప్పి తప్పించుకొని పారిపోతుంటారు. అలా కూడా ఎక్కువ రోజులు మనం ఎవరిని అడగలేం. మనం కష్టపడి సంపాదించుకొని చేసుకున్నదే మనకండి. అక్కడ ఇక్కడ ఎన్ని రోజులు అడగలుగుతాం చెప్పండి? కొన్ని రోజులంటే ఎవరైనా ఇస్తారు. కొంతమంది కొన్ని రోజులు వీళ్ళని, కొన్ని రోజులు వాళ్ళని, కొన్ని రోజులు వాళ్ళని అలా టైంపాస్ చేస్తూ ఉంటారండి. అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే చుట్టుపక్కల మనం చూసేదాన్ని బట్టి మనం చూస్తుంటాం కాబట్టి అమ్మో ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలని మనం అనుకుంటుంటాం. ఎందుకంటే ఇంకా మనం కూడా చూస్తుంటాం కదా. అట్లా కొన్ని రోజులు అడుగుతారు, తర్వాత ఎవ్వరివ్వరండి. ఒకసారి రెండుసార్లు వాళ్ళకైనా ఇవ్వాలన్న ఇబ్బంది కదా. వాళ్ళ సంసారాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవాళ రేపు ఉన్న పరిస్థితులకు ఎవరి ఫ్యామిలీని వాళ్ళని పోషించుకోవటమే చాలా కష్టంగా ఉంది. అలా ఎవరికైనా సాయం చేయాలంటే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు చేయగలుగుతారు, అంతకుమించి ఎవ్వరు చేయలేరండి. అలా మనం వయసు ఉన్నప్పుడు, మనకి ఓపిక ఉన్నప్పుడు మనం పని చేసుకొని మన ఫ్యామిలీస్ కోసం కానీ మన వాళ్ళ కోసం మనం పని చేసుకొని 4 పైసలు సంపాదించాలి, 4 పైసలు వెనకేసుకోవాలి. ఎందుకంటే మనం లెగవలేని రోజున, ఓపిక లేని రోజున అవే మనకి ఆధారం అవుతాయి. అలా ఉండాలండి. మనం ఎప్పుడు వయసులో అంత టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే ఒకళ్ళని ఊరికే పదే పదే ఎవరిని చేయి చాచి మనం అడగొద్దండి. మనం కష్టపడి మనం రాజాలాగా బతకాలి తప్పితే వాళ్ళని వీళ్ళని అడిగి చేదరించుకుంటా, ఏంద్రా వీడు పద్దాకలు అప్పులు చేస్తాడు, అబ్బో వీడు వస్తున్నాడు రా, వీడికి మళ్ళీ అది ఇది అడుగుతాడు, వీడు చూస్తే ఏంద్రా వీడి దగ్గర మరీ ఇంత ఇంత చిన్న చిన్న అవసరాలు కూడా ఉండవా అని ఎదుటివాడు అనుకునేలా మనం బతకూడదండి. రేపు వీళ్ళే కాదు, చుట్టుపక్కల వీళ్ళే కాదండి, రేపు మన పిల్లలు కూడా అంటారు, ఏంది ఇట్లాగా మనం నాన్న ఏం సంపాదించలేదు, ఇట్లా చేశాడు అట్లా చేశాడు, వయసులో సంపాదించి మాకు మంచిగా లైఫ్ ఇవ్వలేదు, మంచి చదువులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అని కూడా పిల్లలు కూడా అంటారండి. లేదు, అందుకని మన వయసులో ఉన్నప్పుడే మనకి చేతనైనంత వరకు మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు కష్టపడి నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. అలానే మన పిల్లల అవసరాలు కానీ, మన ఫ్యామిలీ అవసరాలు కానీ, పేరెంట్స్ కానీ అందరికీ మనం చూసుకోవాలండి. మనం లేజీ అనేది మనం వదిలిపెట్టాలి. మనం వయసులో ఏ పనైనా చేయగలుగుతాం, ఇది అది అని ఏమి ఉండదండి, ఎంత కష్టమైనా పడగలుగుతాం. అలాంటప్పుడు మనం టైం వేస్ట్ చేసుకోకుండా, ఒకళ్ళు మన జీవితాన్ని ఏలెత్తి చూపించకుండా మన పని మనం కష్టపడి చేసుకొని నాలుగు పైసలు సంపాదించాలండి. చాలామంది ఇట్లా టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. నాకు ఆ జాబ్ కావాలి, ఈ జాబ్ కావాలి, అది రావాలి, ఇది రావాలని చాలామంది టైం వేస్ట్ చేసుకుంటారండి. అలా చేసుకోవద్దు. ఏ పనైనా సరే మీకు వచ్చిన పనిని సక్రమంగా చేసుకోవాలి. మంచి పని అయి ఉండాలి, మంచి మార్గంలో ఉండాలి, మంచి ఆలోచనలతో ఉండాలి. నీతిగా నిజాయితీగా సంపాదించే ప్రతి పైసా మనకు మంచిదేనండి. అలా మనం కష్టపడాలి, వయసులోనే కష్టపడాలండి. వయసులోనే కష్టపడితేనే మనం ఏదైనా నాలుగు పైసలు వెనకేసుకోగలుగుతాం. అలానే అందరినీ చూడగలుగుతాం. మనకే కాకుండా ఇంకా నలుగురికి కూడా మనం హెల్ప్ చేయగలుగుతామండి. అలా మనం మంచి పేరు తెచ్చుకోగలుగుతాము. ఏదో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నానండి. ఇక్కడైతే మండే రోజు అనమాట. మార్నింగ్ నేను ఇంకా దేవుడికి ఫ్రూట్స్ అయితే ఏమి లేవండి, ఖాళీ పూలు ఉంటే పెట్టుకున్నాను.
ఫస్ట్ అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని మనం ఈ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో సేమియా కూడా వేయించుకోవాలండి.
ఇక్కడైతే నేను పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నానండి. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. దానిలో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ 3 వేయించుకోవాలండి. 3 వేయించుకొని ఇంకా ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత అదే నేతిలో మనం సేమియా తీసుకుంటాం కదా, సేమియా కూడా అదే నేతిలో వేయించుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం వయసు ఉన్నప్పుడే కష్టపడి పని చేసుకొని సంపాదించాలండి. మనం వయసు ఎక్కువైన కొద్దీ మనం ఎక్కువ పని చేయలేమన్నమాట. అప్పుడు మనం అనుకున్నా కానీ అప్పుడు అది చేద్దాం ఇది చేద్దాం, అయ్యో వయసులో సంపాదించలేదు ఇప్పుడు సంపాదిద్దాం అని పరిగెత్తలేమండి మనం. అందుకనే వయసులోనే పరిగెత్తి సంపాదించగలము. అందుకని మనం ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి చెప్తున్నాను అనమాట, టైం వేస్ట్ చేయకుండా వెంటనే చదువులు అయిపోగానే మనం ఏదో ఒక పని చేసుకోవాలండి. అట్లా కానీ ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద ఎవ్వరు మనం డిపెండ్ అవ్వకూడదు. మనం మన కష్టాన్నే మనం నమ్ముకోవాలి తప్పితే వాళ్ళ మీద వీళ్ళ మీద ఎక్కువ రోజులు ఆధారపడలేమండి ఎవ్వరమైనా సరే. కొన్ని రోజులు ఇవ్వగలుగుతారు ఎవరైనా, తర్వాత మనల్ని చూసి మొహం చాటేస్తారండి. అలా అవ్వకూడదు మన లైఫ్, మనం దర్జాగా బతికేటట్లు ఉండాలి.
తర్వాత సేమియా వేయించుకున్నాక పాలు పొయ్యి మీద పెట్టుకొని పొంగించుకోవాలండి. హాఫ్ లీటర్ పాలకి నేను 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అలానే ఇక్కడ సగ్గుబియ్యంలో ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి బాగా. తర్వాత మిక్స్ చేసుకున్నాక ఈ సగ్గుబియ్యం ఇంకా పాలల్లో వేసుకోవాలి. కొంచెం సగ్గుబియ్యం ఉడికినాక సేమియా కూడా వేసుకోవాలండి. నేతిలో వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, సగ్గుబియ్యం ఉడికినాక సేమియా కూడా వేసుకోవాలి. ఇవి సన్న సగ్గుబియ్యం కదా, తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. సగ్గుబియ్యం ఉడికినాక అందులోనే సేమియా కూడా వేసేసుకోవాలి. ఇలా నాకు తెలిసిన విషయాలు చెప్తున్నానండి, ఎందుకంటే కొంతమంది సఫర్ అయ్యే వాళ్ళని మనం చూస్తుంటాం కాబట్టి. ఎందుకంటే ఇలాంటి లైఫ్ మనకు ఉండకూడదు, మనం హాయిగా హ్యాపీగా బతకాలి, ఒకళ్ళ చేత మనం అనిపించుకోకూడదు, అలాగా మనం దర్జాగా బతకాలి, మనం బతికే బతుకైనా మంచిగా బతకాలి అని నా ఉద్దేశం అండి. అందుకని నేను చెప్తున్నాను.
సేమియా సగ్గుబియ్యం ముప్పావు ఉడికినాక దానిలో షుగర్ వేసుకోవాలి.
అలా అని అందరే ఉండరండి, అలాగా చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఇలాగా ప్రతి ఒక్కళ్ళు తమ కష్టం మీదనే ఆధారపడి బతుకుతారండి. కొంతమంది, చాలా కొంతమంది ఇలా ఉంటారు, వాళ్ళని కూడా చెప్తున్నానండి. మన లైఫ్ని మనం దర్జాగా బతకాలి, మన సంపాదనతో బతకాలి, ధైర్యంగా బతకాలి, మనల్ని చూసి నలుగురు గర్వపడాలి అనే విధంగా బతకాలండి. తర్వాత చక్కెర వేసుకున్నాక మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ నేతిలో వేయించుకున్నాం కదా, అది కూడా దీనిలో వేసుకోవాలండి. తర్వాత కొంచెం యాలక్కాయలు చూపించాను కదా, యాలక్కాయలు కూడా పొడి చేసుకొని వేసుకోవాలి. తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇంతే, సేమియా పాయసం చాలా సింపుల్గా అయిపోతుంది. కొంచెం సగ్గుబియ్యం సేమియా ఉడకటానికి టైం పడుతుందండి, అంతే. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ఇంతే అండి సేమ్యా పాయసం. నాకు తెలిసిన విషయాలు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నానండి. ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. Thanks for watching.